రేవంత్ రెడ్డి గారు తన ఉనికికి ఎక్కడ ప్రమాదం సంభవిస్తుందో అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. అసలు రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధాలకు అంబాసిడర్గా మారిండు. జరిగినటువంటి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో కేసీఆర్ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలను దురుద్దేశపూర్వకంగా వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తుండు, దాన్ని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏది చూసినా రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశమే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను కానీ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటిని కాపాడడానికి కానీ ప్రయత్నం చేసేటువంటి సందర్భం లేదు. నిజంగా కూడా తెలంగాణ ప్రజల మీద కానీ, తెలంగాణ ప్రాంతం మీద కానీ కేసీఆర్ గారికి ఉండేటువంటి ప్రేమ రేవంత్ రెడ్డి గారికి ఉంటుందని ఎవ్వరు కూడా భావించడం లేదు. నీటి విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగింది, ఈ తెలంగాణ ప్రాంతానికి న్యాయం జరగాలి అని అంటే గోదావరి కృష్ణా జలాలలో తమకు రావాల్సినటువంటి వాటా పూర్తి స్థాయిలో లభించినప్పుడే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అసలు ఈరోజు ఆయనను ముఖ్యమంత్రి కూడా ఎవరు చూస్తున్నటువంటి సందర్భం లేదు. బనకచర్ల మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది నిజంగా తనకు అవగాహన లేదు, కనీసం బేసిక్స్ కూడా తెలియవు అనేది మరొక్కసారి నిరూపితమైంది. మరి ఈనాడు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అసలు నల్లమల అనేది రాయలసీమనా తెలంగాణనా అని తెలియనటువంటి అజ్ఞాని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుండని చెప్పి ప్రజలు నవ్వుకుంటున్నారు. దేవాదుల గోదావరి బేసినా అని మాట్లాడినటువంటి తెలివి తక్కువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి నిజంగా కూడా ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని చూస్తే అవగాహన లేనటువంటి చిన్నపిల్లలు కూడా ఈనాడు నవ్వుకునే విధంగా, నవ్వుల పాలయ్యే విధంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అబద్ధాలు చెప్పడంలో రేవంత్ రెడ్డి గారు తనకు తానే సాటి, ఆ అబద్ధాలు చెప్పడంలో తానే మేటి అని రేవంత్ రెడ్డికే ఆ కీర్తి దక్కుతుంది తప్ప ఇంకొకరి అబద్ధాలు చెప్పడంలో ఆయన్నే మొదటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో అబద్ధాలు చెప్పే వాళ్ళకి ఏదైనా అవార్డు ఇవ్వాలని అంటే రేవంత్ రెడ్డి గారికే మొట్టమొదటి అవార్డు వస్తుంది. అది ఇవాళ కేసీఆర్ గారు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగినప్పుడు కానీ వివిధ సందర్భాలలో కానీ 3000 టీఎంసీల గోదావరి నీళ్లు మరి గోదావరి నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి అని చెప్పి ఆనాడు వాడు కేసీఆర్ గారు ప్రస్తావించడం జరిగింది. నిజంగా 3000 టీఎంసీల నీళ్లు వృధాగా గోదావరి జలాలు మరి సముద్రంలో కలిసిపోతున్నాయి అని చెప్పి ఆనాడు ప్రస్తావించినటువంటి కేసీఆర్ గారు మరి నిజంగా వృధాగా పోయేటువంటి నీళ్లను మనము వాడుకోగా మిగిలినటువంటి నీళ్లను ఆంధ్రప్రదేశ్ కూడా వాడుకోవాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రజలే కదా, వృధాగా పోయేటువంటి సముద్ర జలాలు మరి సముద్రం పాలు కావటం కంటే ప్రజలకు, పక్క రాష్ట్రం ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసిండు. కానీ ఆంధ్రప్రదేశ్కు తెలంగాణను దోచి ఆంధ్రప్రదేశ్కు పెట్టాలనేటువంటి భావన కానీ అది ఏనాడు కేసీఆర్ గారికి లేదు. నిజంగా ఒకవేళ తెలంగాణ ప్రజలకు నష్టం చేయాలని అనుకుంటే తెలంగాణ గురించి పోరాటం చేసేవాడే కాదు, తెలంగాణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించేటువంటి వాడే కాదు. ఈనాడు ఆంధ్ర పాలకులకు మడుగులొత్తినటువంటి చరిత్ర మరి రేవంత్ రెడ్డి గారిది. ఇవాళటిగా ఆయన నోటితోని ఒక్కసారి కూడా జై తెలంగాణ అనే అనడానికి రేవంత్ రెడ్డి గారికి నోరు రావడం లేదు. 3000 టీఎంసీల నీళ్లు గోదావరి జలాలు మరి సముద్ర పాలవుతున్నాయని చెప్పడానికి అనేక లెక్కలు ఉన్నాయి. 1971, 72 నుంచి ఇవాళటి వరకు ప్రతి సంవత్సరం కూడా ఒక 2011, 12లో తప్ప మిగతా ప్రతి సంవత్సరం కూడా 3000 పైచిలుకు గోదావరి నీళ్లు సముద్రం, 3000 పైచిలుకు టీఎంసీల గోదావరి నీళ్లు సముద్రంలో కలిసినటువంటి సందర్భం ఉంది. దానికి క్లియర్గా లెక్కలు కూడా ఉన్నాయి. దాన్ని ఈరోజు కొత్తగా ఎవరో చెప్పాల్సిందేం లేదు. ఈరోజేదో రేవంత్ రెడ్డి గారు తానే ఆ విషయాన్ని కనుగొన్నట్టు, తనకే తెలిసి చెప్పినట్టుగా గోదావరి జలాలన్నీ 3000 టీఎంసీలు మరి సముద్రంలో కలుస్తున్నాయని చెప్తున్నట్టుగా తానేదో కీర్తి గడించడానికి ప్రయత్నం చేస్తుండు. కానీ 1970, 71 నుంచే ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీల నీళ్లు గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నటువంటి లెక్కలన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా గోదావరి కృష్ణానదుల యొక్క అనుసంధానం విషయంలో తెలంగాణను సంప్రదించకుండా ఎట్టి పరిస్థితులలో ముందుకు వెళ్ళకూడదని చెప్పి ఆనాడే అపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు. ఒకవేళ అట్లా చేసినట్టయితే ఎట్టి పరిస్థితులలో కూడా తెలంగాణ అంగీకరించదని చెప్పి ఆనాటి ఎజెండాలో అపెక్స్ కౌన్సిల్ ఎజెండా, ఆ ఎజెండా నంబర్ 5లో స్పష్టం చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులకు కూడా గోదావరి జలాలను తరలించి ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలకు సాగు తాగునీటిని అందించాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి కూడా కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కేసీఆర్ పాపమని మాట్లాడుతుండు. నిజంగా నిన్న ఎంత దుర్మార్గంగా మాట్లాడుతుండంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వ్యక్తి తాను సాధించినటువంటి తెలంగాణకు ఇవాళ దొడ్డిదారిన ముఖ్యమంత్రి అయి ప్రజలను వంచించి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారిని ఉరిదీయాలి అని మాట్లాడుతుండు. అనేక ఇబ్బందులకు గురై కాళ్ళు చేతులు వంకర్లు కొంకర్లు పోయి నల్గొండ జిల్లాలో అంగవైకల్యం కలిగినటువంటి ప్రజానీకాన్ని చూసి తాగునీరు ఇచ్చినటువంటి కేసీఆర్ను, తాగునీరు ఇచ్చినందుకు కేసీఆర్ను కేసీఆర్ పాపం అంటుండా? మరి ఈనాడు ప్రజలను వంచిన రేవంత్ రెడ్డిని పాపమనాలా, శిక్ష వేయాలా? ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు మాట్లాడే మాటలకు కూడా తప్పకుండా సరి అయినటువంటి రీతిలో జవాబు చెప్పడానికి ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారు. నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు కూడా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.